Hello welcome to our channel Satwik Cherry channel. అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే మీలో ఎంతమందికి పరస అంటే ఇష్టం? అదేనండి జాతర ఊర్లో జరుగుతాయి కదా జాతరలో పరస అంటాం మా సైడ్ అయితే మేము. ఇంకా మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పరస అని మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇంకా అక్కడైతే పరసకు వెళ్ళడానికి అయితే మేము అందరం కలిసి అయితే వెళ్తున్నాం. మాకు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. మా అమ్మ ఇక్కడైతే మా పిల్లలకి డబ్బులు అయితే ఇస్తుంది. మా పిల్లలు అయితే కొంచెం ముందుకైతే వెళ్ళిపోయారు, పిలిచిందనమాట. వాళ్ళు పరిగెట్టుకొని వచ్చారు డబ్బులు ఇస్తుందని. ఇంకా వాళ్ళకైతే టూ హండ్రెడ్ రూపీస్ చొప్పున ఒక్కొక్కరికైతే ఇచ్చింది మా అమ్మ. డబ్బులు ఎందుకంటే ఇచ్చింది, పరసలోనే ఏమైనా కొనుక్కొని తింటారు, ఏమైనా కొనుక్కుంటారు బొమ్మలు అవి గట్టా అనేసి అయితే డబ్బులు అయితే మా అమ్మ అయితే పంచింది అనమాట. ఫస్ట్ మా గోకుల్ గడికి ఇస్తే వాడైతే తీసుకోలేదు. ఇంక మా పిల్లలు అయితే తీసుకున్నారు. వాడు తీసుకోలేదంటే పూర్తిగా కాదు, ఫస్ట్ అయితే వాళ్ళు తీసుకోమన్నారు తమ్ముళ్ళు అనేసి, తర్వాత ఏంచి లాస్ట్లో తీసుకున్నారు అనమాట. పిల్లలకే కాదు, చిన్నప్పుడు మా అమ్మ మాకు కూడా ఇలాగ ఇచ్చేది. అంటే ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు కొనుక్కొని తింటారు కదా. ఇంకా ఏమైనా కావాలంటే ఆ డబ్బుల్లోనే మేము చిన్నప్పుడు అయితే కొనుక్కునే వాళ్ళమి. అది నెక్స్ట్ పార్ట్లోనైతే మాట్లాడుకుందాం. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.